Runa Vimochaka Ganesha Stotram. సింధూరవర్ణం ద్విభుజం గణేశం లంబోదరం పద్మదలే నివిష్టం బ్రహ్మాదిదేవై పరిసేవ్యమానం సిద్ధైర్యుతం తం ప్రణమామి దేవం. సృష్ట్యాదౌ బ్రహ్మణా సమ్యక్ పూజితః ఫలసిద్ధయే సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. త్రిపురస్య వధాత్ పూర్వం శంభునా సమ్యగర్చితః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. హిరణ్యకశ్యపాదీనాం వధార్థే విష్ణునార్చితః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. మహిషస్య వధే దేవ్యా గణనాథః ప్రపూజితః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. తారకస్య వధాత్ పూర్వం కుమారేణ ప్రపూజితః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. భాస్కరేణ గణేశో హి పూజితశ్చ విశుద్ధయే సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. శశినా కాంతివృద్ధ్యర్థం పూజితో గణనాయకః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. పాలనాయ తపసాం విశ్వామిత్రేణ పూజితః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. ఇదం తృణహరం stotram తీవ్రదారిద్ర్యనాశనం ఏకవారం పఠేన్నిత్యం వర్షమేకం సమాహితః దారిద్ర్యం దారుణం త్యక్త్వా కుబేర సమతాం వ్రజేత్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.